క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరిట మీ అందరికీ సమాధానము, దైవ దీవెనలు. ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయము 10 నుండి 12 వచనాలు.
అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెండ్లి చేసుకొని ఇశ్రాయేలీల అపరాధమును ఎక్కువ చేసితిరి. కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకొని ఉండుడి. అందుకు సమాజకులందరూ ఎలుగెత్తి అతనితో ఇట్లనిరి, నీవు చెప్పినట్లుగానే మేము చేయవలసి ఉన్నది.
చాలు. ఇశ్రాయేలులు చేసిన తప్పుకు 70 సంవత్సరాలు చెరకాలం అనుభవించిన తర్వాత చెర నుండి విడిపించబడుతూ వారు తమ పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకునే ప్రయత్నములో వారిలో ఏమేం తప్పులు ఉన్నాయో చూసుకుంటున్నప్పుడు ఆ లిస్టులో ఒకటి బయటకు వచ్చింది. ఏంటండి అంటే, వారు తమకు నచ్చినట్లుగా తమకు ఇష్టానుసారంగా అన్య స్త్రీలను వివాహము చేసుకొని ఉన్న సమయం అది. అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి మాట్లాడుతున్నాడు, మీరందరూ దేవునికి విరోధంగా చేశారు ఈ పని, అన్య స్త్రీలను వివాహం చేసుకొనుట నియమమునకే విరుద్ధం, మీరు చాలా పెద్ద తప్పు చేశారు, దేవుడు అన్య స్త్రీలను వివాహం చేసుకొనకూడదన్నాడు. పైగా అబ్రహాం సంతానానికి అది ఎప్పటికీ వద్దన్నాడు. కానీ ఈరోజు మీరు అబ్రహాం సంతానాన్ని కానట్లుగా ప్రవర్తించారు అని చెబుతున్నాడు. చూడండి, అక్కడ ఒక మాట అనేశాడు. అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లా నేను,
మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెండ్లి చేసుకొని.
ఆజ్ఞ మీరారంట. అంటే ధర్మశాస్త్రంలో ఈ ఆజ్ఞ ఉంది, అన్య స్త్రీని వివాహము చేసుకొనకూడదు అనే ఆజ్ఞ ఉన్నది. అన్య స్త్రీ అంటే అర్థం ఏంటండి? బిలాము కూడా అన్యుడే, కానీ యెహోవా ప్రవక్త. అన్య స్త్రీ అనే మాటకు అర్థం ఏంటంటే హృదయములో దేవుడు లేకపోవడం. హృదయంలో దేవుడు లేని వారు ఎవరైనా అన్యులే. ఈ తరంలో కూడా క్రైస్తవ కుటుంబాల్లో పుట్టినోళ్ళే కాదు కదా, ఆ మాటకు వస్తే మనమందరం అన్యులమే కానీ రక్షింపబడ్డాం. అన్యులంటే అర్థం ఏంటి? పరాయి వారు. క్రీస్తు నియమానికి పరాయి వారం మనం. అన్య స్త్రీని వివాహం చేసుకోనకూడదు అన్నాడు. ఎందుకంటే వారికి సృష్టికర్త అయిన దేవుని నియమం తెలియదు, సృష్టికర్త అయిన దేవుడు వారి హృదయంలో లేడు, సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి వారు వచ్చే పరిస్థితి. అన్య స్త్రీని వివాహం చేసుకున్నారు. అందుకని ఏమన్నాడు చూడండి ఒకసారి, అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని ఇశ్రాయేలుల అపరాధమును ఎక్కువ చేసి తిరి. మీరు ఇప్పటికే అపరాధం చేసి చెరను అనుభవిస్తున్నారు, ఇంకా మీరు అన్య స్త్రీలను చేసి ఇంకా ఎక్కువ చేశారు బాబు అపరాధములను, ఇంకెక్కువ పెంచారు దేవుని కోపమును. చూడండి ఇంకో మాట అంటాడు, కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకొని ఆయన చిత్తానుసారముగా నడుచుకొనుటకు సిద్ధపడి. ఏంటంట? ఆయన చిత్తానుసారంగా నడుచుకోవడానికి సిద్ధపడి ఏదో చెయ్యమంటున్నాడు. ఏంటది?
ఏం చేయాలి?
దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరచుకొని ఉండుడి.
ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు, అన్య స్త్రీలు అయితే ఏముంది, అయిపోయిందిగా పెళ్ళి అని ఆలోచిస్తారు కొందరు. ఇప్పుడు విసర్జించమంటే అదేం దేవుడండి, అసలు దేవుడు అటు చేయొచ్చునా, తప్పు కదా. భార్యని విడిచిపెట్టి మనొచ్చునా? మరి దేవుడు ముందే చెప్పాడు అన్య స్త్రీని చేసుకోవద్దని, నువ్వు చేసుకోవచ్చునా? ఆయన చెప్పిన దానికి విరుద్ధంగా నువ్వు చేసినప్పుడు విరుగుడు కావాలంటే తప్పకుండా ఆయన ఒక మాట అంటే అవునంటే అవును, కాదంటే నువ్వు ఆయన మాటకు విరుద్ధంగా చేసావు. ఎంత పెద్ద తప్పు జరిగిపోయింది చూడండి ఒకసారి. అయితే జనులు అనేకులై ఉన్నారు అంట, ఒకరిద్దరు కూడా కాదు, అనేకులు చేసుకున్నారు అలాగా. ఎందుకని అన్య స్త్రీని వివాహం చేసుకోకూడదని దేవుడు చెప్తున్నాడు? నాలుగు విషయాలు చెప్పి ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. అన్య స్త్రీలను వివాహము చేసుకోకూడదని ఎందుకంటున్నాడంటే పురుషుడు బలహీనమైన ఘట్టము కాబట్టి. అమ్మ KIRAN PAUL గారు ఎంత మాట అన్నారండి. వాస్తవానికి స్త్రీ కదండి బలహీనమైన ఘట్టం అంటే, వాస్తవమే. స్త్రీ ఎప్పటి వరకు బలహీనమైన ఘట్టం అంటే పురుషుడు ఆత్మీయతలో ఉన్నతంగా ఎదిగినంత వరకు. పురుషుడు ఎప్పుడైతే స్త్రీ మాట వినడం స్టార్ట్ చేస్తాడో స్త్రీయే బలమైన ఘట్టం, పురుషుడే బలహీనమైన ఘట్టం. ఒకసారి మోషే తన భార్య మాట విన్నాడు, దేవుని నియమమునకు విరుద్ధంగా ప్రయాణం చేస్తున్నాడు. అప్పుడే ఆ కొద్ది కాలంలోనే దేవుడు తనను ఎన్నుకున్నాడు. అయ్యో నేను వద్దు నాయనా, నా వల్ల కాదు నాయనా అన్నా సరే లేదు లేదు నువ్వే కావాలన్నాడు. ఎన్నుకున్నాడో లేదో కొన్ని రోజులకే సత్రములో ఎదుర్కొని ఏం చేశాడు? చంపజూచెను అంట. అప్పుడు మోషే అనొచ్చు, నేను మొదటే చెప్పాను నా వల్ల కాదని, నువ్వే నన్ను బలవంతంగా ఎన్నుకొని ఇప్పుడు చంపితే ఏంటి నీ పరిస్థితి, ఇప్పుడు నువ్వు చంపితే ఏంటి అసలు నీ ఉద్దేశం ఏంటి ప్రభువా అని మోషే అడగొచ్చు. కానీ అలా అడగలేదు, నన్ను క్షమించు నాయనా అని కూడా అడగలేదు. ఉండిపోయాడు అలాగా, ఏం చేస్తావు చేసుకో ఇంకా. ఎందుకు తెలుసా, ఎంత చెప్పినా నా భార్య నీ నియమాన్ని ఒప్పుకోలేదు. అందుకే ఏం చేసింది కేతురా, వాటిగల రాయి తీసుకుని వెంటనే ఎవరు చెప్పకుండానే అరే రే నా తప్పు ఇదన్నమాట తనకు అర్థమైపోయింది, సున్నతి తనే చేసింది. అంటే మోషే భక్తునికి దేవుడు సున్నతి అనే నిబంధన ముందే ప్రకటించాడు. అబ్రహాము కాలం నుంచి అది వస్తుంది బాబు, అది ఖచ్చితమని చెప్పాడు. ఆ నియమానికి విరుద్ధంగా దేవునితో ఉండాలనుకున్నాడు, ప్రయాణం చేస్తున్నాడు. అప్పటికీ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న కొడుకు అప్పుడే పుట్టాడు. అయ్యో అయ్యో నా కొడుకును గాయపరిస్తే నేను ఒప్పుకోమని భార్య దేవుని నియమానికి విరుద్ధం వచ్చింది. గాయం అవుతుండవచ్చును, పాయింట్ అది. గాయం అవుతుండవచ్చును, దేవుడు చెప్పాడు కాబట్టి అది గాయమైనా చెయ్యాలి అంతే. Praise the Lord. దేవుడు చెప్పిన తర్వాత అయ్యయ్యో అంటే కుదరదు. చాలామంది అంటున్నారు మీ దేవుడు ఏంటని అంత క్రూరుడుగా ఉన్నాడు. ఎంత క్రూరుడండి! సౌలుకు దేవుడు చెప్పాడు, వెళ్ళి ఆ దేశం మీద పడు, చిన్నపిల్లల్ని విడిచిపెట్టద్దు, పెద్దల్ని విడిచిపెట్టద్దు, ఆవులు విడిచిపెట్టద్దు, దేన్ని విడిచిపెట్టకుండా మొత్తాన్ని హతమార్చన్నాడు. అంత కఠినుడు ఏంటండి దేవుడు?
చాలామందికి తెలియదు కఠిన కర్తవ్యం ఒకటి ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే, గాయం అవ్వవచ్చును, నష్టం జరగవచ్చును, నీకు అది తప్పు అనిపించవచ్చును. నీ నీతి కంటే దేవుని నీతి గొప్పది, నీ ఆలోచన కంటే దేవుని ఆలోచన గొప్పది, నీ న్యాయం కంటే దేవుని న్యాయం గొప్పది. ఓ మనుషుడా, దేవుని నువ్వు ప్రశ్నించజాలవు. అంత న్యాయం కలిగిన వాడు ఆయన ఒక మాట అన్నాడంటే నువ్వు అక్కడ ఇంకొక ఆలోచన చేయక్కర్లా, చేసేయాలంతే. దేవునికి మహిమ కలుగును గాక. అది గాయమే కావచ్చు. దేవుడు చెప్పింది ఏదైనా చేసేయాలి అంటే చెప్పింది దేవుడా కాదా చూడాలి ఫస్ట్. అలా చూడాలంటే నీకు లేఖనం తెలియాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు లేఖనముల్లో కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నాడు, తీసుకోలేదని కాదు. కానీ ఆత్మహత్య విషయంలో ఎప్పుడు దేవుడు మాట్లాడలేదు, ఎప్పుడు దేవుడు అలాంటివి ప్రేరేపించలేదు. కానీ ఇక్కడ దేవుడు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. ఏంటంటే, నీ భార్యలను అక్కడ విడిచేయండి, దేవుని చిత్తం చేయండి అని అంటున్నాడు ఎజ్రా. అన్య స్త్రీలను విడిచిపెట్టండి అన్నాడు. అక్కడేమో సౌలుకి ఏం చెప్పాడు? చిన్నపిల్లల్ని కూడా విడిచిపెట్టద్దు, హతమార్చేయమన్నాడు కదా. భార్యలు భక్తిపరులైనటువంటి భర్తలను కూడా తిప్పగలిగిన సమర్థులు. ఎందుకో తెలుసా? కొందరు భర్తలు భార్యలను కూడా తిప్పుతారు. నీకు గాయం అనిపించవచ్చు, దేవుని నియమం చెయ్యాలంతే. దేవుని నియమం చేస్తే నీ గాయమే సంతోషం అవుతుంది, నీ కన్నీరే నాట్యం అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ఇక్కడ అన్య స్త్రీల విషయంలో దేవుడు ఎందుకు ఇలా చెప్పాడంటే, ఒకసారి అన్య స్త్రీలను చేసుకుని మహాభక్తుడు తిప్పబడ్డాడు. మొదటి రాజుల గ్రంథం చూడండి ఒకసారి 11:4.
సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా, అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను.
వృద్ధాప్యంలో ఉన్నాడు, ముసలితనం వచ్చేసింది, అప్పుడు తిప్పబడిందంట మనసు. నేను అంటాను, ఎందుకు అట్లాగా తిప్పబడింది? అసలు లాజిక్ ఉందా ఏమైనా? నేను చాలాసార్లు ఆలోచించాను, ఎట్లా తిప్పబడ్డాడు? అంత భక్తి చేశాడు, దేవుడు ఎన్నోసార్లు దర్శనమిచ్చాడు. రాజులలో అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ నీలాగ ఇంకెవరు ఉండరని చెప్పేశాడు. ధనం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. అతని సమయంలో యుద్ధాలు లేవు. ఎందుకు లేవు తెలుసా? చుట్టూ ఎన్ని దేశాలో అన్ని దేశాలకు సొలొమోను అల్లుడైపోయాడు. అతని టైంలో యుద్ధాలు జరగకపోవడానికి కారణం కూడా ఇది. అనేక దేశాల స్త్రీలను వివాహం చేసుకోవడం ద్వారా అన్ని దేశాలకు అల్లుడైపోయాడు. కొన్ని ఒప్పందాలు ఉన్నాయి. ఆ ఒప్పందాలను బట్టి, ఆ బలహీనతను బట్టి, ఆ అన్య స్త్రీలను బట్టి అతను ఏం చేశాడు తెలుసా? వారి మాట విన్నాడు. ఒకవేళ వినకపోతే వారు ఫీల్ అయిపోతారు, బాధపడిపోతారని, ఒప్పందాలు ఏమైనా దెబ్బతింటాయని అతని మనసు వారు తిప్పారంట. నేనంటాను, సొలొమోను మనసే తిప్పితే సొలొమోను వంటి వారు ఎవరు చెప్పండి? సొలొమోనుకున్నంత విశాల హృదయం ఎవరికుంది చెప్పండి? ఓ మహాజ్ఞాని చేసిన అజ్ఞాన పని. అతను ఎంత గొప్పోడైనా కానివ్వండి, దేవునికి విరుద్ధమైన పని అక్కడ చేశాడు. ఆ విషయం ఖచ్చితంగా ఈరోజు మనకు దృష్టాంతంగా ఉంది.
మనకు బుద్ధి కలగడానికి ఉంది ఆ బుద్ధిహీనమైన పని. చూడండి ఏం చేశాడంట.
సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా,
ఇక్కడ విషయం ఏంటంటే, అన్య స్త్రీ ఏదో ఒక రోజు తన వ్యక్తిత్వము, తను పెరిగిన వాతావరణం తన రక్తములో నుంచి బయటపడుతూనే ఉంటుంది. అర్థమైందా? చాలామంది సేవకులు ఇక్కడే పొరబడుతున్నారు. చాలామంది సేవకులు బంధుత్వాన్ని బట్టి మేనత్త కూతురని ఊరుకూరికి అన్య స్త్రీలను పెళ్లి చేసుకొని ఈరోజు ఇంకా బాధపడుతున్నారు. వాళ్ళ సంఘాలు పాడైపోతున్నాయి. మారు మనసు లేని అమ్మాయిలను చేసుకొని, రక్షణ అనుభవం లేని అమ్మాయిలను చేసుకొని తప్పు చేస్తున్నారు. జాగ్రత్త. రక్షణ అనుభవం లేని వ్యక్తిని జీవితంలోనికి వస్తే నువ్వు అనుకుంటావు నేను తనని మారుస్తానని. సొలొమోను వల్లే కాలేదు, నీ వల్ల అవుతుందా? అన్య స్త్రీలు హృదయాన్ని తిప్పే ప్రమాదం ఉంది. పెళ్ళయింది, ఎన్నో సంవత్సరాలు గడిచింది, పిల్లలు ఉన్నారు, ముసలితనం వచ్చింది, అన్ని సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ హృదయం మారలే. చూడండి, సొలొమోను తీసుకెళ్ళి ఎక్కడ కూర్చుని పెట్టారు? ఇతర దేవతల ముందు కూర్చుని పెట్టారు. అందుకే దేవునికి అది నచ్చలేదు. సరి అయిన నిర్ణయము లేకపోతే భార్యలు భర్తలను దేవునికి దూరం చేస్తారు. సరి అయిన నిర్ణయం తీసుకోకపోతే కొందరు అన్య భర్తలు భార్యలను దూరం చేసుకుంటారు దేవునికి. జాగ్రత్త, అది ఇటైనా ఇది అటైనా ప్రమాదమే. అందుకే ఇక్కడ సొలొమోను ప్రస్తావన వచ్చింది. ఒకసారి ఎజ్రా 10:13 చూడండి ఒకసారి.
అయితే జనులు అనేకులై ఉన్నారు. మరియు ఇప్పుడు వర్షము బలముగా వచ్చుచున్నందున మేము బయట నిలువలేము. ఈ పని 1-2 దినములలో జరుగునది కాదు. ఈ విషయంలో అనేకులము అపరాధులము. కాబట్టి సమాజపు పెద్దలనందరినీ ఈ పని మీద ఉంచవలెను. మన పట్టణముల యందు ఎవరెవరు అన్య స్త్రీలను పెండ్లి చేసుకొనిరో వారందరూ నిర్ణయకాలమందు రావలెను. మరియు ప్రతి పట్టణము యొక్క పెద్దలను న్యాయాధిపతులను ఈ సంగతిని బట్టి మా మీదికి వచ్చిన దేవుని కఠినమైన కోపము మా మీదికి రాకుండా తొలగిపోవునట్లుగా వారితో కూడా రావలెను అని చెప్పెను.
అది సంగతి. ఇంకా ఎట్టకేలకు ఆప్షన్ లేదు. పెళ్లి చేసుకున్నారు అన్య స్త్రీలను, ఖచ్చితంగా మీరు ఏం చేయాలి? దేవుని చిత్తాన్ని జరిగించడానికి సిద్ధ మనసు కలిగి వారిని విడిచిపెట్టేయండి అని ఎజ్రా చెబుతున్నారు. ఇది ప్రస్తుతం మనకు న్యాయంగా తోచట్లేదు, అవునా కదా? అది ఎలా కుదిరిద్ది? మార్చుకునే ప్రయత్నం చేయండి, ఏదో చెప్పి చూడండి, మారిద్దేమో చూడండి. ఇడిచిపెట్టమంటారు ఏంటండి అలాగా? తప్పు కదా. కొన్ని సందర్భాల్లో హృదయం కఠినం చేసుకోవాల్సి వస్తుంది. అసలు ఆ పరిస్థితి చూడండి, వాళ్ళు ఎంత కఠినం చేసుకోవాలి హృదయాన్ని. మీకు తెలుసా, అప్పటికే వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. ఎంత కఠినం చేసుకోవాలి ఒక భర్తకి. బయట వాళ్ళందరికంటే కూడా హృదయంగా దగ్గరగా ఉండే వాళ్ళు ఎవరెవరు చెప్పండి? భార్య, పిల్లలు. వీళ్ళ తర్వాత ఇంకెవరికైనా ప్లేస్ ఉంటుంది కదా. ఎక్కువ ప్రేమించేది వీళ్ళని, వీళ్ళ తర్వాత ఇంకెవరైనా. ఒక్కసారి ఆలోచించండి, అప్పటికి ఎన్నిసార్లు ఎత్తుకుని ముద్దాడారు, ఎన్నిసార్లు గోరు ముద్దులు పెట్టారు, ఎంత ప్రేమించారు, భార్యను ఎంత ఇష్టపడ్డారు. విడిచిపెట్టండి అంటే నిర్మోహమాటంగా విడిచిపెట్టడానికి వాళ్ళు రెడీ అవుతున్నారు అక్కడ.
ఇంత కఠినం ఏంటి అంటే, భక్తుడు కొన్నిసార్లు దేవుని చిత్తము చేయడానికి హృదయాన్ని కఠినం చేసుకోవలసి వస్తుంది. యెహెజ్కేలు చూడండి 3వ అధ్యాయంలో 8వ వచనంలో ఒక మాట ఉంటుంది.
ఇదిగో వారి ముఖము వలనే నీ ముఖమును కఠినమైనదిగా నేను చేసేదను, వారి నుదురు వలనే నీ నుదురును కఠినమైనదిగా చేసేదను. నీ నుదురు చెకుముకి రాతి కంటే కఠినముగా ఉండు వజ్రము వలె చేసేదను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అంత కఠినం చేస్తావు? పైన చూడండి 7వ వచనంలో,
అయితే ఇశ్రాయేలీలందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై నేను చెప్పిన మాటల నాలకింప నొల్లకై ఉన్నారు కనుక నీ మాటలు విననొల్లరు.
అది అందుకు నిన్ను నేనేం చేస్తాను? కఠినపరుస్తాను. భక్తుని హృదయం కఠినం కూడా అవ్వాలి. అయితే కఠినం అవ్వాలంటే ఇంక అంత కఠినంగా ఉండాలని కాదు. కొందరు ఊరికే కఠినంగా ఉంటారు, వాళ్ళ ముఖం చూస్తేనే చాలా కఠినంగా ఉంటుంది. భక్తి అంటే కఠినం కాదు, భక్తిలో కఠినత్వం అనేది ఒక భాగం, ఒక కర్తవ్యం. Praise the Lord. భక్తుడు చాలా సున్నితంగా ఉండాలి, చాలా మృదు స్వభావిగా ఉండాలి. ఎదుటివాడు కూడా వచ్చి నీతో తన బాధను పంచుకునే విధంగా సౌజన్యుడై ఉండాలి. అయితే దేవుని కర్తవ్యాన్ని చేయాల్సి వచ్చినప్పుడు ఏవైనా కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే కూడా తీసుకోనగలిగిన కఠిన హృదయం కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటే ఎజ్రా 10:18 రండి ఒకసారి.
యాజకుల వంశములో అన్య స్త్రీలను పెండ్లి చేసుకొని
ఎవరు చేసుకున్నారంట? యాజకుల వంశంలో కూడా అట్లాగే చేసుకున్నారంట.
యాజకుల వంశంలో
యాజకులు కూడా అన్య స్త్రీలను చేసుకున్నారు. యాజకులకు ధర్మశాస్త్రం తెలుసు, దేవుడు తెలుసు, అన్నీ తెలిసి తెలిసి కొందరు ఏం చేస్తారు తెలుసా? బంధు ప్రీతితో చేసేస్తారు. ఏం చేయాలో అర్థం కాలేదు సార్, ఇంకా అప్పుడు చేసేసాము. అలాంటి వారు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నవారుగా. భూమి మీద నీ చిత్తం నువ్వు నెరవేర్చుకుంటున్నావు, శాశ్వత కాలం భూమి మీద ఉంటావనైనా ఏదో ఒక రోజు దేవుని దగ్గరకు వస్తావా? అక్కడికి వచ్చినప్పుడు ఏ ముఖం పెట్టుకొని వస్తావా? ఆయన చిత్తం చేయలేదు నువ్వు, ఆయన మాట వినలేదు నువ్వు. 17వ వచనం చూడండి ఆ పైన.
మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెండ్లి చేసుకున్న వారందరి సంగతి వారు సమాప్తము చేసిరి.
వాళ్ళు మాటిచ్చేశారు, వీళ్ళు కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఎంత వజ్ర సంకల్పం చూడండి వారిది. Praise the Lord. వజ్ర సంకల్పం అంటే అర్థం ఏంటి? వజ్రము సుత్తితో కొట్టారనుకోండి, సుత్తి విరిగిద్ది కానీ వజ్రం పగలదు. అసలు దేనికి లొంగనిది వజ్రం అన్నమాట. ఒక మాట చెప్పాలంటే వజ్రము వలె నీ హృదయము కఠినము చేస్తాను, అందుకే అన్నాడు ఆ మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్ని సందర్భాల్లో తప్పదు కఠినత్వం. అది పక్కోడికి తప్పు అనిపించవచ్చు, దేవునికి రైట్ అనిపిస్తే అది చేయను అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు మాట ఇచ్చేశారు. 19వ వచనం చూడండి ఒకసారి.
వీరు తమ భార్యలను పరిత్యజించెదమని మాట ఇచ్చిరి. మరియు వారు అపరాధులై ఉన్నందున అపరాధ విషయంలో మందలో ఒక పొట్టేలును చెల్లించిరి.
ఏం చెల్లించరి? ప్రభువా నేను పాపము చేసి తిని, అందుకే ఇదిగో నేను నీకు బలి నర్పించేదను. ఈ భార్యనైతే ఉండని ప్రభువా ప్లీజ్. చెల్లదు నాయనా, అలాంటివి బలులు అర్పించి దేవుని లొంగ తీసుకోలేవు. దేవుని మాట మాటే. పొట్టేలు అర్పించినంత మాత్రాన దేవుడు ఒప్పుకుంటాడా? కాదు కదా. సౌలు చేసిన తప్పదే. దేవుడు చేయమన్నాడు, మొత్తం లేకుండా చేయమన్నాడు. ఆయన ఏం చేశాడు? తీసుకొచ్చి దేవునికే బలి అర్పిస్తున్నానంట. కొందరు అట్లా చేస్తారు. నేను చాలా పెద్ద తప్పు చేశాను కదండి, నేను ఏదైనా అర్పించి దేవునికి క్షమాపణ అడుగుతాను. అర్పించడం అర్పించడమే బాబు, అయినా సరే దేవుడు చెప్పిందే చేయాలి.
అందుకే వారు పరిత్యజిస్తారని మాట ఇచ్చి పొట్టేలు అర్పించారంట. దేవునికి స్తోత్రం కలుగును. వారి భార్యలకు పిల్లలు ఉన్నారు. ఎజ్రా 10:44లో ఉంటుంది.
వీరందరూ అన్య స్త్రీలను పెండ్లి చేసుకొని ఉండిరి. ఈ స్త్రీలలో కొందరు పిల్లలు గలవారు.
దీని అర్థం ఏంటో చెప్పనా? వాళ్ళు కొందరు పిల్లతల్లుల్ని పెళ్లి చేసుకున్నారు, కొందరికేమో పిల్లలు కూడా పుట్టారు. రెండు కలిసి వచ్చేటట్లుగా దేవుడు అక్కడ మాట్లాడాడు. చదువుతారు ఇంకోసారి.
వీరందరూ అన్య స్త్రీలను పెండ్లి చేసుకొని ఉండిరి. ఈ స్త్రీలలో కొందరు పిల్లలు గలవారు.
ఈ స్త్రీలలో కొందరు ఎవరు? పిల్లలు గలవారు. వాటన్నిటిని దేవుడు ఒప్పుకోవట్లేదు. ఎందుకో తెలుసా? రాబోయే భవిష్యత్ తరాలు కూడా ఇలాగే మారిపోతాయి దేవుడు ఒక్కసారి ఒప్పుకుంటే. అది న్యాయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకు దేవుడు అక్కడ ఖచ్చితంగా వారు పరిత్యజించడానికి ఒప్పుకున్నాడు. అందుకే యాజకుడు మాట్లాడాడు అక్కడ. ఇక్కడ దేవుడు ఒప్పుకున్నాడు అనుకోండి, ఆ తర్వాత ఏమవుద్ది? ఇశ్రాయేలు జనాంగము యాత్ర చేస్తున్నప్పుడు వారితో పాటు ఐగుప్తీయులు ఉన్నారు, వారితో పాటు ఏమండి ఉన్నారా లేదా? అన్య దేశస్తులు ఉన్నారు. అందుకే వారు ఊరికూరికే సనగడం ప్రారంభించారు. వాళ్ళ బుద్ధులన్నీ వీళ్ళకొచ్చాయి. ఇశ్రాయేలు యాత్ర మన జీవిత యాత్రకు దేవుడు ముడిపెట్టి దృష్టాంతంగా ఇచ్చాడు. అలా ఉండకూడదు. పిల్లలు పాడైపోయే ప్రమాదం ఉంటుంది తెలుసా మీకు? పిల్లలు పాడైపోతారు. మా నాన్నగారు ఒకటి నమ్ముతున్నారు, మా అమ్మగారు ఒకటి నమ్ముతున్నారు, నేను ఇంకోటి నమ్ముకుంటానని. ఖచ్చితంగా ఒక దాని మీద ఉండలేరు, తప్పది. అసలు ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చా తీసుకోకూడదా? భార్యని వెలివేయవచ్చా? ఇక్కడ వీళ్ళు వెలివేస్తుంటే ఈనాడు చాలామంది అడుగుతున్నారు. నేను ఒక మాట చెప్పనా? ఈరోజు ఎజ్రా దగ్గరకు వచ్చి ఇది చదివి ప్రశ్నిస్తున్నారే, అబ్రహాం దగ్గర ఎందుకు ఈ ప్రశ్న రాలేదు? అప్పుడేమో న్యాయం అని ఎందుకు అనిపించింది? ఆదికాండం 21వ అధ్యాయం చూడండి ఒకసారి, 10 నుంచి 12 వచనాలు.
ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడని ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను.
శారా ఏమనింది? ఈ దాసి కుమారుని వెలివేయి. అబ్రహాం ఎంత బాధపడి ఉంటాడు చూడండి. అవునా? మీకు విషయం తెలుసా? సంతానం కలుగుతుందన్న తర్వాత అబ్రహాం ఎదురు చూశాడు కదా. అబ్రహాంకు మొదటి పుట్టిన సంతానం ఎవరు? ఇస్మాయిలు. ఎంత ముద్దాడుంటాడు, ఎంత ప్రేమించుంటాడు. ఇస్సాక్ కంటే ఇస్మాయిల్ని ఎక్కువ ప్రేమించాడు, ఎందుకంటే మొదటి సంతానం కదా. అంత ప్రేమించినోన్ని, అంత ఎత్తుకుని ముద్దాడిన వాడిని నాన్న నాన్న అని వాడి పిలుపులకు బానిస అయిపోయాడు. అంత ప్రేమను ఒకసారి కఠినపరచుకోవాల్సి వచ్చింది, హృదయం గాయపరచుకోవాల్సి వచ్చింది దేవుని చిత్తము చేయడానికి. వెళ్ళి దేవుణ్ణి అడిగాడు, ఏదో అంటుందయ్యా అంటే దేవుడు కూడా అన్నాడు, ఆమె చెప్పినట్టే చెయ్యి అన్నాడు. చూడండి ఆ మాట 12వ వచనంలో.
అయితే దేవుడు, ఈ చిన్నవానిని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు, శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము.
అది సంగతి. చూసారా? అప్పుడు అబ్రహాము హృదయాన్ని కఠినపరుచుకున్నాడా లేదా? దేవుడు కూడా చేయమన్నాడని కఠినపరుచుకుని ఏం చేశాడు? అప్పుడు ఎందుకు న్యాయమైందో ఎజ్రా కాలంలో కూడా అందుకే న్యాయం అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కానీ ఇప్పుడు కొన్ని ప్రశ్నలు మిగిలిపోతాయి. కానీ అప్పుడు ఇస్మాయిల్ విషయంలో దేవుడు ఆశీర్వాదపు వాగ్దానం చేశాడు, మరి వీళ్ళ విషయంలో దేవుడు ఏమైనా చేశాడా? ఇవన్నీ పరిగణలోనికి వస్తాయి, ఇవన్నీ పరిశీలించి ఆలోచించాలి. ఇంకో కొన్ని ప్రశ్నలు వస్తాయి. ఏంటో తెలుసా? మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయంలో నీ భర్త అన్యుడై ఉండవచ్చు కానీ ఎడబాయొద్దు, తనను మార్చుకునే ప్రయత్నం చేయి. నీ భార్య అన్యురాలై ఉండవచ్చు, తనని ఎడబాయొద్దు, మార్చుకునే ప్రయత్నం చేయి అని దేవుడు పౌలు గారి ద్వారా మాట్లాడిన సందర్భాలు కూడా అడ్డొస్తాయి. వాటి పరిస్థితి ఏంటి కిరణ్ పాల్ గారు? చూడండి, మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం నుంచి.
మరియు పెండ్లి అయిన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా, భార్య భర్తను ఎడబాయకూడదు, ఎడబాసిన ఎడల పెండ్లి చేసుకొనకుండవలెను,
అది భార్య భర్తను కానీ భర్త భార్యను కానీ ఎడబాయరాదు. ఒకవేళ ఎడబాయాలనే మనసు ఉంటే పెళ్లి చేసుకోకూడదు. అర్థమైందా? ఇది దేవుడు చెప్పాడు. ఇంకా ఏమన్నాడు చూడండి 11వ వచనం.
లేదా తన భర్తతో సమాధాన పడవలెను. మరియు భర్త తన భార్యను పరిత్యజింపకూడదు. ప్రభువు కాదు నేనే తక్కిన వారితో చెప్పునదేమనగా, ఏ సహోదరునికైనను అవిశ్వాసురాలైన భార్యయుండి ఆమె అతనితో కాపురం చేయనిష్టపడిన ఎడల అతడు ఆమెను పరిత్యజింపకూడదు.
చూసారా, అవిశ్వాసురాల్ని ఏం చేయకూడదని అన్నాడు? విడిచిపెట్టకూడదు అన్నాడు. కానీ అక్కడ ఎజ్రా ఏం చెప్తున్నాడు? విడిచిపెట్టమంటున్నాడు. ఇక్కడ పౌలు గారు, అక్కడ ఎజ్రా, క్లాష్ వచ్చిందిగా. ఏంటి? రెండు దేవుని లేఖనాలే. అక్కడ అవుననుంది, ఇక్కడేమో కాదనుంది. ఏం చేద్దాం? ఎందుకని దేవుడు ఇలా చెప్తున్నాడు? ఏం జరిగిందని కొత్త నిబంధన కాలంలో పౌలు గారు ఇలా మాట్లాడాడు? చూడండి, అక్కడ ఇంకో మాట ఉంటుంది.
మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్తయుండి ఆమెతో కాపురము చేయనిష్టపడిన ఎడల ఆమె అతని పరిత్యజింపకూడదు.
14వ వచనం.
అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును.
అదిగోండి చెప్పేశాడు, అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడతాడు.
అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే, చేసుకొనకూడదు అని దేవుడు చెప్పాడు. ఒకవేళ చేసుకుంటే విడిచిపెట్టకుండా వారిని పరిశుద్ధపరచుకోమని చెప్పాడు. కరెక్టే. ఇదే సూత్రం అక్కడెందుకు వర్తించలేదు ఎజ్రా దగ్గర? చేసుకున్నారు, మరి పరిశుద్ధపరచుకునే చాయిస్ ఎందుకు రాలేదు? ఎందుకు కుదరలేదు అంటే,
లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులయుందురు.
అది పిల్లలు ఏమైపోతారంట, లేదంటే అపవిత్రులైపోతారంట.
ఇప్పుడైతే వారు పవిత్రులు. అయితే అవిశ్వాసి అయిన వాడు
అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడబాయవచ్చును.
ఎడబాసిన అట్టి సందర్భములలో సహోదరునికైనను సహోదరికైనను నిర్బంధము లేదు.
అంటే అర్థం ఏంటంటే, నీకు నువ్వు విడిచిపెట్టకు. ఒకవేళ వాళ్ళే ఎంత చెప్పినా వినకుండా విడిచిపెట్టిపోతే నువ్వు ఇంకొక కొత్త జీవితం స్టార్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం అని చెప్తున్నాడు. కానీ నీకు నువ్వు విడిచిపెట్టద్దు అని అంటున్నాడు. అవును కదా? సో ఎంత అనుకున్నా సరే మనం ఏ న్యాయం అనుకున్నా ఆ న్యాయం ఇక్కడ కనబడింది, కానీ ఎజ్రా దగ్గర ఆ న్యాయం కనబడట్లా, విడిచిపెట్టేయమంటున్నాడు. ఎందుకలా దేవుడు తీర్మానించాడు? పౌలు గారి దగ్గరనేమో ఇలా ఉంది, అక్కడ అలాగుంది. అందుకే పౌలు గారు ఒక మాట అన్నారు, ఏంటంటే పెళ్లి చేసుకోకొనకుండుట మంచిది అన్నాడు. 7వ అధ్యాయం మొదటి వచనం చూడండి.
మీరు వ్రాసిన వాటి విషయం, స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు.
ఏంటంట?
మరలా అదే బైబుల్ వివాహం అన్ని విషయంలో ఘనమైనదిగా ఎంచమని కూడా చెప్పింది. ఇప్పుడు ఇవన్నీ ఒక క్రమ వరుసలో పెట్టి మనం దేన్ని న్యాయం దేన్ని అన్యాయం అని చెప్పి తీర్చిదిద్దితే మనం ఏం చేయాలో అర్థమవుతుంది. చాలా సింపుల్ చెప్తున్నా వినండి, పెద్ద విషయం ఏం కాదు. దాన్ని దీన్ని మనం ఒకే దృష్టితో చూస్తే మనకు అది అన్యాయంగానే కనబడుతుంది. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే అన్య స్త్రీని చేసుకొనకూడదు, ఒకవేళ చేసుకుంటే విడిచిపెట్టాలి. ఎందుకు విడిచిపెట్టాలంటే తను నీ మనసు తిప్పే అవకాశం ఉంది కాబట్టి విడిచిపెట్టాలి. అవునా? రైట్. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అవిశ్వాసి అయిన భార్య అన్నాడు. అవిశ్వాసి అంటే అన్య స్త్రీనే అని ఎందుకు అనుకోవాలి? అవిశ్వాసి అంటే అన్య స్త్రీ అని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకంటే వాళ్ళు విడిచిపెట్టినా విడిచిపెట్టవచ్చు అనే మాట ఉంది కదండి, కాబట్టి అన్యులు విడిచిపెట్టేస్తుంటారు అట్లాగే అని. లేదు లేదు లేదు. బైబిల్ గ్రంథములో విశ్వాసులనే పౌలు గారు మీలో అందరికీ విశ్వాసము లేదు, కొందరు అవిశ్వాసులై ఉన్నారు అని సంఘములో ఉన్న వారితోనే అన్నాడు. అంతెందుకండి, అల్ప విశ్వాసులారా అని యేసుప్రభు ఎవరితో అన్నాడు? అన్నాడు. అవిశ్వాసి అంటే దేవునిపై నమ్మకం లేనివాడు, దేవుని నియమం చేయనివాడు, దేవుని హృదయంలో కలిగి లేనివారు. అందుకే ఈ మాట నేను మొదట్లో అన్నాను. అన్యులంటే ఎవరని చెప్పాను? వేరే దేశస్తులనే కాదు, దేవుణ్ణి తన హృదయంలో కలిగి ఉండలేని మనవాడు కూడా అన్యుడే. దేవుణ్ణి తన హృదయంలో కలిగి ఉండలేని మన తల్లిదండ్రులైన అన్యులే, మన పిల్లలైన అన్యులే. క్రీస్తును, నిత్యదేవుణ్ణి, సత్యదేవుని హృదయంలో ఉంచుకోలేని వారు ఎవరైనా అన్యులే. మీ హృదయమును తిప్పివేసే అన్యత, మీ హృదయమును తిప్పివేసే క్రమములు కలిగిన ఎవరు నీతో ఉన్నా సరే వారిని విడిచిపెట్టడం మంచిదే. అందుకే అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దన్నాడు. వాళ్ళందరూ అపహాసకులు. అక్కడ వారు హృదయాన్ని తిప్పేస్తున్నారు. మీకు తెలుసా అప్పటికి ఏం జరిగిందో? ఎజ్రా ఆ మాట అనడానికి కారణం ఏంటో తెలుసా? అప్పటికే యాజకులు కూడా అన్య స్త్రీలను వివాహం చేసుకుని దేవుని వాక్యాలను మర్చిపోయి ఆ ఏమి కాదులే అనే నిర్లక్ష్య వైఖరి వచ్చేసింది. ఇంకా ఆ వైఖరి వచ్చేసిన తర్వాత వారు అప్పటికే ఎన్నో తప్పులు చేసేస్తున్నారు, వ్యభిచారం చేసేస్తున్నారు, విగ్రహారాధన కూడా చేసేస్తున్నారు. 70 సంవత్సరాల చెరకాలంలో వారికి దేవుని మందిరం లేదు, దేవుని నియమం లేదు, దేవుడు నియమించిన విశ్రాంతి దినము ఆచారం లేదు, ఏమీ లేదు. వారు ఇతర దేవతలను పూజిస్తున్నారు. పిల్లలు కూడా పూజించడం నేర్చుకున్నారు. విడిచిపెట్టమంటే పిల్లలు డాడీ డాడీ అని ఏడుస్తారా లేదా? పిల్లలకు అన్యాయమే కదా, భార్యకు అన్యాయమే కదా. ఇక్కడ ఈ లోకపు న్యాయాన్యాయాలు దేవుడు అక్కడ పరిశీలించట్లేదు. ఒక ఆత్మ రక్షింపబడి తాను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న యుగ యుగాల సంకల్పం ఒక వ్యక్తిలో నెరవేరడమే దేవునికి ప్రాముఖ్యం. మీకు తెలుసా, దేవునికి ఈ లోకపు ప్రేమలు, ఈ లోకపు న్యాయాలు ఆయనకు అసలు ఆవగింజంత కూడా కాదు. భక్తుడు ఎప్పుడు భక్తుడవుతాడంటే దేవునికి ఇష్టం లేని దాన్ని, అది న్యాయాన్యాయాల ప్రసక్తే లేకుండా దేవునికి నచ్చినప్పుడు, దేవుడు చెప్పినప్పుడు, దేవుడే చెప్పాడని నీకు నిర్ధారణ అయినప్పుడు మౌనంగా చేసేయాలి ఆ పని అంతే.
ఇస్సాకుని ఇవ్వడం అబ్రహాంకి ఇష్టమా? బలి ఇవ్వడం దేవుడు చెప్పినందుకు తీసుకెళ్ళిపోయాడు అంతే. హృదయం కఠినపరుచుకున్నాడే భక్తుడవుతాడు. దేవుని చిత్తం చేయాల్సి వచ్చినప్పుడు దేవుని చిత్తమే చెయ్యాలి, మన ఇష్టం చేయకూడదు. ఆడే భక్తుడు అవుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదైనా నీకు న్యాయం అనిపించట్లేదు, కానీ అది దేవుడు చెప్పాడు చేయాలంతే. ఎందుకు ఎజ్రా అలా ప్రకటించాడంటే దేవుడు భవిష్యత్తు చూశాడు. చూసి ఈ స్త్రీలు ఖచ్చితంగా వీళ్ళని తిప్పేయబోతున్నారని దేవుడు ముందే చూశాడు. చూసేసి ఎజ్రాతో ఆ మాట పలికించాడు. ఎందుకంటే భవిష్యత్తు చూసిన తర్వాతనే దేవుడు గర్భంలో ఉన్నటువంటి ఏశావును యాకోబును ఏం చేశాడంట? ద్వేషించెను అని రాయబడింది రోమపత్రిక 9:10 నుండి
రిబ్కా మన తండ్రి అయిన ఇస్సాకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలుకడగా ఉండు నిమిత్తము పిల్లలు ఇంకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను.
13వ వచనం కూడా.
ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని వ్రాయబడి ఉన్నది.
రైట్. ఇప్పుడు చెప్పండి, ఇది దేని ప్రకారం న్యాయమైంది? పిల్లలు ఇంకా పుట్టి మేలైన కీడైనా చేయకముందు ద్వేషించడం ఏంటంటే భవిష్యత్తు చూశాడు. యుక్త వయసు వచ్చినప్పుడు నా మాటకు ఎవరు విలువిస్తారు, నా మాట ఎవరు వింటారు, నేను ఇష్టపడేదాన్ని ఎవరు ఇష్టపడతారు చూసేశాడు. చూసేసి అక్కడ రాయించాడు, నేను వారిని ద్వేషిస్తున్నాను. ఎవరిని? ఏసావుని. యాకోబును ప్రేమిస్తున్నాను. ఇక్కడ ఏ న్యాయంతో దేవుడు ఈ మాట ప్రకటించాడో అక్కడ అదే న్యాయంతో ఎజ్రా నోట ఆ మాట ప్రకటించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ స్త్రీలు ఇంకెప్పటికీ మారరు. అనేకులు ఉన్నారు, వారు అలవాటు అయిపోయింది, వారు వీరిని మారుస్తారు. అందుకని దేవుడు ఏం చేశాడు అక్కడ వారి విషయంలో అలాగూ తీర్మానించాడు. ఇప్పటికీ చెప్తున్నాను, ఎవరైనా సరే ఎంత చెప్పినా వినని భార్య నీకుంటే సత్యదేవుని తెలుసుకోవడానికి, నిత్య రక్షణ కాపాడుకోవడానికి, అసలు భూమి మీద బ్రతుకున్నది మనం సహజీవనం చేస్తున్నది ఈ లోకంలో శాశ్వతంగా బ్రతకడానికి కాదు. ఏమండి, ఈ లోకంలో శాశ్వతంగా ఎవరైనా ఉంటారో చెప్పండి? మరి శాశ్వతంగా ఉండేదే విలువైందా, శాశ్వతంగా ఉండనిది విలువైందా? ఉండేదే విలువైనప్పుడు అదే ఖచ్చితం. అర్థమైంది కదా? వారిని నువ్వు విడిచిపెట్టకు, నువ్వు వారికి చెప్పి చూడు. ఎంత చెప్పినా వినకపోతే నిన్ను వారు పాడు చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు వారు ఖచ్చితంగా నీ నుంచి వారు దూరం అయిపోవాల్సిందే. అప్పుడు నీకు 7వ అధ్యాయంలో ఉన్న మాట వర్తించదు. అప్పుడు నువ్వు ఏం చేయవచ్చునో తెలుసా? ఎజ్రా దగ్గరికి రావచ్చు. కానీ ఏం చేద్దాం, ఈ లోకంలో మనం అలా కఠినంగా విడిచిపెట్టి ఉంచితే లోకం ఊరుకుంటుందా? ఓ, నీ సొంత భార్యనే విడిచిపెట్టావు, నువ్వేంట్రా మాకు చెప్పేది సువార్త అంటదా అన్నదా? మరి ఏం చేద్దాం? అందుకే అన్య స్త్రీలను పెళ్లి చేసుకోవద్దు. ఇది సమాధానం. Praise the Lord. ఇక ముందు చేసుకున్న వారు ఉంటే మార్చుకునే ప్రయత్నం చేయండి. ఎంత చెప్పినా మారకపోతే దేవునికి అడగండి, దేవుడే తీసేస్తాడు. దేవా, నేను ఎంతో మార్చాలని చూసినా కానీ తనే నన్ను మారుస్తుంది, నీకు అప్పగిస్తున్నాను, నన్ను ఏం చేయమంటావు?
ఈ యుగ ధర్మంలో నేనేం చేసినా కానీ తప్పైపోతుంది, నీవే నీకు నచ్చింది చేయమన్నప్పుడు ఒకవేళ తను పరిశుద్ధపరచబడిందా మంచిది, లేదంటే దేవుడు ఏం చేయాలో అది చేస్తాడు. నువ్వు నాశనం అవడం కంటే అసలు ఎప్పటికీ రక్షణలోనికి రాకుండా ఉండేవారిని దేవుడు తీసేస్తాడు. ప్రేమామయుడు ప్రేమతో విధించే మరణం ఒకటి ఉంది. ఈ విషయంలో సరి అయిన న్యాయం మీ మనసుకు దేవుడే నేర్పించుగాక. మనుషుడా ఏది ఉత్తమో నీకు బహుగా తెలిసి ఉన్నది.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.